హాయ్ అండి. మళ్ళీ వివాదాల నడుమ కొత్త చీఫ్ ఎలక్షన్ కమిషనర్ నియమితులయ్యారు నియమితులయ్యారు మొన్న పదిహేడో తారీఖున. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం కూడా చాలా పట్టుదలగానే ఉంది ఈ విషయంలో, ఈ వ్యవహారంలో. ముఖ్యంగా ఏంటంటే చీఫ్ ఎలక్షన్ సిఈసి ఎవరు ఉండాలి, ఎవరు ఎవరి చేత ఎన్నుకోబడాలి అనేది. కానీ ఏంటంటే అపోజిషన్ పార్టీస్ మాత్రం other than B J Ps B J P party అందరూ కూడాను అగ్గి మీద గుగ్గిలం అయిపోతున్నారు. ఎందుకు అంటే యాక్చువల్గా చెప్పాలంటే ఈ నియామకమే చాలా చాలా తొండిగా జరిగింది అనేది వీళ్ళ ఉద్దేశం అన్నమాట. ముఖ్యంగా ఈ ఈ ఏదైతే నియామకం ఉన్నదో ఇరవై రెండు వేల ఇరవై మూడులో అర్ధాంతరంగా అర్ధాంతరంగా ఒక చట్టం తీసుకొచ్చి ఈ నియమించిన నియామకం అన్నమాట. ఎందుకంటే అంతకుముందు C J I, Chief Justice of India, ప్రధాని, అపోజిషన్ పార్టీ పార్టీ లీడరు, ఈ ముగ్గురు ఉండాలన్నమాట. కానీ ఏంటంటే రెండు వేల ఇరవై మూడులో మాత్రం ఒక ఒక కొత్త చట్టాన్ని తీసుకొచ్చి అర్ధాంతరంగా, అంటే రాబోయే ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలని దృష్టిలో పెట్టుకుని ఇది నియ నియమించినట్టుగా ఈ చట్టం తెచ్చినట్టుగాను వీళ్ళ బాధ, వీళ్ళ అపోజిషన్ లీడర్లు బాధపడుతూ, అపోజిషన్ పార్టీ వాళ్ళు నాయకులు బాధపడుతూ బాధపడుతున్నారు. అయితే అట్లాగే వాళ్ళు అనుకున్నట్టుగానే ఏం చేశారంటే చీఫ్ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ నియామకంలో ముగ్గురు ఎవరైతే ఉంటారో ప్రధాని, అపోజిషన్ పార్టీ లీడరు, సిజేఐ ఉండాలి. కానీ ఆ సిజేఐని తొలగించేసి ఆయన ప్లేస్లో కేంద్ర కేంద్ర మంత్రి ఇంకొకరు, అంటే ఏంటంటే ముగ్గురు నియామ నియమించే కమిటీలో ఈ ముగ్గురుంటే ఇద్దరు ఇద్దరు మాత్రము కేంద్ర కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన, అంటే కేంద్రాన్ని కేంద్ర కేంద్రాన్ని పాలించే ప్రభుత్వం ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తులు ఇద్దరు, ఒకళ్ళు అపోజిషన్ పార్టీ లీడర్ లీడరు. అంటే ఏంటంటే ముగ్గురిలో మెజారిటీ ఆఫ్ పీపుల్ ఎవరయ్యారు? కేంద్ర ప్రభుత్వమే అయింది. కాబట్టి ఏంటంటే దీన్ని అపోజ్ చేస్తున్నది అపోజిషన్ లీడర్ అపోజిషన్ లీడర్ కావచ్చు, అపోజిషన్ పార్టీలు కావచ్చు, మొత్తం ఇండియాలో ముఖ్యంగా మొన్న జరిగిన రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికలు జరిగిన ఓ పద్ధతి కావచ్చు, లేకపోతే దానిలో జరిగిన అవకతవకలు, ఇవన్నీ కూడాను పెద్ద నిదర్శనం అంటున్నారు వాళ్ళు. కాబట్టి ఇవన్నీ కూడాను అందుకే ముందు నుంచి గొడవ చేశారు వాళ్ళు, ఇట్లా కాదు సీజేఐ ఉండాల్సిందే అని. కానీ ఏంటంటే అర్ధ అర్ధాంతరంగా ఆ చట్టాన్ని తీసుకొచ్చేశారు. అయితే ఇది మాత్రం ఎందుకు అంటే ఎప్పుడు ఏదైతే భయపడ్డారో, ఎలా అయితే జరిగిందో అలాగే జరగరానివన్నీ జరిగిపోయినాయి మొన్న ఎన్ని ఎన్నికల్లో. ఎందుకంటే చీఫ్ ఎలక్షన్ కమిషనరు పర్యవేక్షణలో జరగాల్సినవి అన్నీ కూడాను న్యాయబద్ధంగా జరగకుండా అవకతవకలుగా జరిగినాయి అని అందరి ఉద్దేశం.
మనం చూసాం చాలా చాలా రాష్ట్రాల్లో, చాలా ఇంక్లూడింగ్ మన ఆంధ్రప్రదేశ్లో కూడా మనం మనం చూసాం, చాలా జరిగినాయి చాలా. ఏం కానీ ఏంటంటే దేనికి కూడా బాధ్యత వహించలేదు ఎలక్షన్ కమిషన్. అయితే ఇప్పుడు మాత్రం ఈ పదిహేడో తారీఖు మాత్రం కొత్తగా పా పాత రాజీవ్ కుమార్ ఆయన వెళ్ళిపోయాడు, ఆ ప్లేస్లో పదిహేడో తారీఖున పెట్టారు. కానీ ఏంటంటే ఇది ఈ ఈ ఈ గొడవ ఏదైతే ఉన్నదో ఈ గొడవ సుప్రీంకోర్టులో జ జరుగుతున్నది అనమాట. చాలా అది దీనికి తగ దీని దీని మీద కేసు నడుస్తున్నది. రేపు ఇరవై రెండో తారీఖు, రాబోయే ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖున జడ్జిమెంట్ కూడా ఇవ్వబోతున్నారు. కానీ ఏంటంటే జడ్జిమెంట్ ఇవ్వ ఇవ్వటానికి ముందుగానే అంత అర్ధాంతరంగా, అంత గందరగోళంగా, అంత బుడబుడ ఎన్నిక ఎన్ని ఎన్నిక చేయాల్సిన అవసరం ఏముందని రాజీ రాహుల్ గాంధీ అయితేనేమో బాగా మండిపడుతున్నాడు. ఆయనతో పాటు చాలామంది మండిపడుతున్నాడు అనుకోండి. కానీ అపోజిషన్ లీడర్ రాజీవ్ రాహుల్ గాంధీ కాబట్టి ఆయన ఎక్కువ మండిపడుతున్నాడు అనమాట. అయితే ఇది ఏమీ పట్టించుకోకుండా కేంద్ర ప్రభుత్వం మాత్రం దృఢంగా నిశ్చయించుకుంది. వాళ్ళు ఏం చేయాలనుకున్నారో అదే చేస్తున్నది. ఈ జ్ఞానేష్ కుమార్ నియ నియమించిన జ్ఞానే ఇప్పుడు కొత్తగా నియమితులైన జ్ఞానేష్ కుమార్ మాత్రం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఐఏఎస్ క్యాడర్కి సంబంధించిన ఆయన, కేరళ క్యాడర్కి సంబంధించిన ఆయన. కానీ యాక్చువల్గా చెప్పాలంటే ఆయన కేరళైట్ కాదు, మలయాళీ కాదండి. ఆయన ఆయన యూపీ నుంచి యూపీ యూపీ వాస్తవ యూపీకి చెందినవారు అనమాట. కానీ ఏంటంటే ఆయన కేరళ క్యాడర్ను, కానీ ఏంటంటే ఈయన అనేక రకాల డిపార్ట్మెంట్లో చాలా ఎఫిషియెంట్గా వర్క్ చేసిన మంచి మంచి పనితనం ఉంది. కానీ రాజీవ్ కుమార్ మరి కిందటి ఎలక్షన్ కమిషనర్ కూడా చాలామంది పని చాలా పనితనాలు ఉంటాయి. కానీ ఆ పనితనాలు చాలా బాగా చేస్తారు కాబట్టే వీళ్ళని తెచ్చుకుంటూ ఉంటారు పాపం. అట్లాగే ప్రధానమంత్రి గారు కావచ్చు, లేకపోతే కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఇట్లాంటి వాళ్ళని మంచి మంచి వాళ్ళని తెచ్చుకుని వాళ్ళకి అను వాళ్ళకి చక్కగా బాగా దేశానికి న్యాయాన్ని న్యాయం చేకూర్చే వాళ్ళు చేయగలుగు వాళ్ళు బాగా చేస్తారు కాబట్టి, ఎందుకంటే వాళ్ళకి ఎఫిషియన్సీ చాలా ఉంది కాబట్టి ఈ విషయంలో కూడా న్యాయం చేకూరుస్తారు అని నమ్మకం నమ్మి ఉంటుంది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ఏంటంటే ఇప్పుడు రాబోయే కాలంలో నేను నన్ను అడిగితే మాత్రం రేపు సుప్రీంకోర్టులో మా కూడాను పెద్ద అపోజిషన్ లీడర్స్ అనుకున్నట్టుగాను వాళ్ళు ఊహించినట్టుగా వాళ్ళు వాళ్ళు ఆశించినంతగా ఫలితాలు ఏదో వస్తాయని నేనైతే అనుకోవటం లేదు. ఎందుకంటే ఏదో అయిపోయింది, జరిగిపోయింది, నియామకం మరి కొత్త చట్టం ప్రకారమే జరిగింది కదా అని చెప్పి అన్నీ కూడా ఏంటంటే టెక్నికాలిటీస్ మీద జరిగిపోతూ చూపిస్తూ ఉండే ఉంటాయన్నమాట. ఇప్పుడు ఇవన్నీ కూడాను ఏదైనా జరగచ్చు, కానీ టెక్నికల్ ఇప్పుడు లీగల్ లీగల్ మ్యాటర్స్ ఉంటాయండి చాలా. వాటిల్లో ఎన్నెన్నో ఎన్నెన్నో ఇవి ఉంటాయి, లొసుగులు ఉంటాయి. ఆ లొసుగుల మీదనే బేస్ చేసుకుని చేస్తూ ఉంటారు కదా, అన్యాయాలు చేస్తూ ఉంటారు కదా. అట్లాగూ కానీ అట్లా అన్యాయాలు జరుగుతున్నాయి ఎలక్షన్ కమిషనర్లో నేనంటలేదు, రాహుల్ గాంధీ అంటున్నాడు, అపోజిషన్ పార్టీలు అంటున్నాయి. కానీ ఎవరు ఏం చెప్పినా కానీ ఏంటంటే చెమిటివాడి దగ్గర శంఖం ఊదినట్టే అన్నట్టుగా జరిగిపోతున్నది అనమాట. కానీ ఏంటంటే ఇప్పుడు ఏదో రేపు ఇరవై రెండో తారీఖు ఏదో బ్రహ్మాండం బద్దలైపోతుందని ఏదో పాపం చాలామంది ఊహించుకుంటున్నారు. కానీ నేనైతే అనుకోవటం లేదు. ఎలా యాజ్ it ఈజ్గా ఏముంది ఏముంది అక్కో, ఎవరొచ్చి ఎవరొచ్చినా ఏముంది అక్కో, జరిగేది జరుగుతుంది అక్కో అన్నట్టుగాను ఏ జరగాల్సింది జరుగుతుంది. మా అనుకో పెద్ద పెద్ద మనుషులు పెద్దవాళ్ళు వాళ్ళందరూ కూడాను ఏది కావాలనుకుంటారో అదే జరుగుతుంది. కొంతకాలం మనం నిదానంగా నువ్వు గమనిస్తూ ఉండాలి, చక్కగా అన్నీ కూడాను గమనిస్తూ చూస్తూ పోవాలి. కాలం కాలం కనుక వికటించి మొత్తం ఇది వస్తే ఏం జరగాలో అది జరుగుతుంది. ఏవో మనకి తెలియని అద్భుతాలు, ఊహించని అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. అవి అట్లాంటివేవో జరగాలని మామూలు కామన్ మ్యాన్ అయితే అని కోరుకుంటున్నాడు అనమాట. సో అదండి సంగతి. సో జ్ఞానేష్ కుమార్ గారు ఐఏఎస్ ఐఏఎస్ ఆఫీసర్ గారు పాపం ఆయన మాత్రము చక్కగా ఆయన నియమితులు అయిపోయారు. ఆయన మంచి రాబోయే కాలంలో ప్రతి చోట ఎక్కడ ఎలక్షన్ జరిగినా కానీ ఆయన చక్కగా నియ నియమబద్ధులైపోయి అన్నీ చక్కగా చేసేస్తారని మనం మనము మనము ఆశిద్దాము. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.